హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం తీసుకున్న కొలత బ్లౌజు ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉంటే చాలు, ఒకే ఒక కొలత ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉంటే చాలు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకున్నానండి. ఇది లైనింగ్ బ్లౌజు, తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. అయితే మన మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎడ్జెస్ చూసారా ఎలా ఉన్నాయో, హెచ్చు తగులుగా ఉన్నాయి కదా, దానికోసం నేను ఎల్ స్కేల్ సహాయంతో అయితే నీట్గా కట్ చేస్తున్నాను. అయితే మనకి ఇలాగా బార్డర్ వచ్చిందండి సన్నగా, చూడండి తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళు కొంచెం లైట్గా హైట్ పెంచమన్నారు. సో మన దగ్గర పావు ఇంచు పెంచుకుంటే సరిపోతుంది ఖర్చు కోసం, కానీ వీళ్ళు కొంచెం పెంచమన్నారు కాబట్టి ఇంకొక పావు ఇంచు అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. సో ఇది అయిపోయిందండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్ కుట్టు వరకు ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. సో మనకి ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి ఎంతైతే కొలుతుందో అంత వచ్చేసింది, ఒక పావు ఇంచు ఎగస్ట్రా కూడా వస్తుంది. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి చంక డౌన్ కావాలి కదా, మన హ్యాండ్ డౌన్ రావాలి అంటే ఫస్ట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజు కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకున్నారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. వేరే ఫిట్టింగ్స్ ఏం అవసరం లేదు. ఇక్కడ సైడ్ జాయింట్లో ఉన్న ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకు వచ్చేసి 8.5 వచ్చిందండి. 8.5 అంటే 8 నెంబరు ఆర్మ్ లూజ్ అనమాట. 8 నెంబర్ వస్తే చంక డౌన్ అనేది హ్యాండ్ డౌన్ అనేది 3.25 తీసుకోవాలి. సో ఇదే ఆర్మ్ లూజు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చంక డౌన్ ఉంది కదా ఆ లైన్ వరకు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది అనేది. నాకైతే 5.25 వచ్చింది. ఒక మార్కింగ్ వేశాను, క్రాస్గా లైన్ వేశాను. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి కాబట్టి మీకు ఎంత హ్యాండ్ లూజ్ ఉంటే అంత మార్కింగ్ వేసుకోవచ్చు. సో ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఆర్మ్ లూజ్ దగ్గర నాకు కొంచెం అతుకులు పడితే కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. తర్వాత ఈ 1 ఇంచు నుంచి ఈ ఆర్మ్ లూజ్కి, ఈ 1 ఇంచు నుంచి 1 ఇంచుకి మార్కింగ్ వేసాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి ఆర్మ్ లూజ్కి ఇలాగ టేప్ని సగాన్ని ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ 3/4 ఇంచు లోతు తీసుకుని పైన ఎలాగైతే కర్వ్ తీసామో అదే కర్వ్ కింద కూడా తీసుకుంటూ చంక డౌన్కి మార్కింగ్ వేసాం కదా లైన్, దానికి టచ్ అవ్వాలన్నమాట. అది టచ్ కాకపోతే మాత్రం ముడతలు వస్తాయి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఆర్మ్ లూజు 6 ఇంచులు వస్తే పావుతకు 3, 7 ఇంచులు వస్తే 3, 8 ఇంచులు వస్తే 3.25, 9 వస్తే 3.5 అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారము. ఇక సైడ్కి నాకు 2.25 వరకు అయితే ఖర్చులు తీసుకుంటున్నాను కాబట్టి ముందుగానే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను ఎంత కావాలంత. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనము షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి మిడిల్ అని తెలియడానికి. 2 లేయర్స్ని సపరేట్గా తీసుకోండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీసుకోవాలి కదా, రెండు వైపులా తీసుకోవాలి కాబట్టి 2 లేయర్స్ తీసుకోవాలి. ఇలాగా లోతు అనేది నీట్గా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. ఇది కూడా ఒక మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి Back part cutting. Back part కోసం ఫోల్డింగ్స్ అనేవి నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి కోరాస్ అనేవి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ హైట్ పెంచండి. నేను తీసుకున్న ఆది బ్లౌజు పాత బ్లౌజ్ అండి, సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనం అంతే తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఉతికిన తర్వాత మళ్ళీ సింక్ అయి పైకి వెళ్ళిపోతుంది. హైట్ తక్కువ పెట్టారని మనల్ని కంప్లైంట్ చేస్తారనమాట. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత హైట్ చెక్ చేసేసుకోండి, హైట్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. మన ఆర్మ్ లూజ్ 8.5 కదా, 1 ఇంచ్ కప్పితే 9.5 వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హైట్ ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి స్ట్రేట్గా పట్టుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే మన బ్యాక్ పార్ట్లో వీపు ఉంటుంది కదా, నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుంటే వీపు పార్ట్ ఉంటుంది కదా, ఆ వీపు పార్ట్ అనేది హైట్ చూసుకోవాలన్నమాట. అయితే మనకి పట్టీ కోసం ఒక పావించి సరిపోతుందండి. ఆ పావించి దగ్గరించి ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చు కోసం ఇంకొక పావించి తీసుకోండి. ఎందుకంటే మనం హైట్ పెంచినప్పుడు నెక్ కూడా కొంచెం దింపితేనే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, లేకపోతే నెక్ పైకి అయిపోయింది అంటారు. వాళ్ళకి తెలియదు కదా మన హైట్ పెంచినట్టు. అది మన టైలర్స్కున్న మెయిన్ క్వాలిటీ అనమాట. హైట్ అనేది సింక్ అయిపోయిన బ్లౌజ్లో కొంచెం ఎక్కువే తీసుకోవాలి. కింద ఎంత చెస్ట్ తీసుకున్నామో పైన అంతే చెస్ట్ తీసుకుని ఇలాగ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది వచ్చేసి మనకి 38 సైజ్ బ్లౌజ్ అండి. నెక్ విడత వచ్చేసి 2.25 పెట్టుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. తర్వాత ఇది వచ్చేసి మనకి షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. మనకి ఎంత వస్తే అంత తీసేసుకోవాలి షోల్డర్ అనేది. చూడండి నాకు వచ్చేసి 5.7 వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకోండి. పైన మనం 5.7 తీసుకున్నాం కదా, కింద కూడా 5.7 వచ్చేటట్టు చూసుకుంటే ఇలాగ స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది, ఇలా స్ట్రేట్గా. ఓకేనా. తర్వాత మన ఆపోజిట్ డైరెక్షన్లో కూడా 6 ఇంచులు తీసుకుంటే ఇక్కడ కూడా మనకి స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఎల్ షేప్ దగ్గర మనకు 1.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మన సైజ్ బ్లౌజ్ ఎంతో చెప్తాను. 9.5 కదా చెస్ట్ లూజు, దీన్ని 4 భాగాలుగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఫుల్ చెస్ట్ వస్తుంది అన్నమాట. 38 అండి. ఓకేనా. ఇంకో 38 సైజ్ బ్లౌజ్ వస్తే మనకి 1.5 ఇంచు తీసుకుంటే మనకి పట్టేయకుండా ఉంటుంది, ముడతలు కూడా రాకుండా ఉంటాయి. తర్వాత కరువు స్కేల్ తీసేసుకొని ఇలా నీట్గా కరువు తీసేసేయండి. ఇలా నీట్గా కరువు అనేది తీసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్స్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇప్పుడు గీత కింద నుంచి చూసుకోవాలండి. మనకి పైన షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద గీత నుంచి చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా చూసుకోండి. నాకైతే 5.4 వచ్చిందండి. మళ్ళీ చెక్ చేస్తాను, ఎందుకంటే కరెక్ట్గా చేసుకున్నామా లేదా అని చూసుకోవాలి. పైనుంచి గీత కింద నుంచి రావాలి, పైన షోల్డర్ ఖర్చు వదిలేసుకుని. నాకు కరెక్ట్గా వచ్చేసింది ఇప్పుడు. తర్వాత వచ్చేసి నెక్ కింద 3 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ నెక్ కింద రౌండ్ బాగా రావడానికి 3 ఇంచులు తీసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసేయండి.
లైన్ వేసిన తర్వాత ఇలా కరువు స్కేల్ ఉంటుంది కదా, కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా తీసేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ నుంచి ఇలా నీట్గా 31 వచ్చింది. అంటే మనకి పాతకు 8, దీనికి 1 ఇంచ్ యాడ్ చేస్తే పాతకు 9. ఓకేనా? అంటే 30 అయితే 7.5 వస్తుంది కదా, ఇది 31 కాబట్టి పాతకు 8, దీనికి 1 ఇంచ్ కాకపోతే పాతకు 9. పాతకు 9 ఒక మార్కింగ్ వేద్దాం. చూసారా, చెస్ట్ లూజుకి నడుము లూజుకి 1 ఇంచ్ వరకు తేడా ఉంది. దీనికి సగానికి ఫోల్డ్ చేద్దాం. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకుందాం. ఇది ఆ హైట్ 16 ఇంచుల దాకా ఉంది బ్లౌజ్ హైట్. సో ఇలా మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు ఆర్మ్ లూజ్ అనేది. ఎందుకంటే మన ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ బేస్ మీదే కదా మనకు blousecutting ఉన్నది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చూడండి, ఆర్మ్ లూజ్ దగ్గర 2 గీతలు వచ్చినాయి కదా, స్ట్రేట్గా మార్కింగ్ వేయలేదనమాట, కొంచెం క్రాస్గా వచ్చిందని చెప్పేసి మళ్ళీ గీత గీసాను. మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవుతారు, 2 గీతలు ఎందుకు వచ్చినాయి అక్క అని. స్ట్రేట్గా రాలేదండి, మళ్ళీ స్ట్రేట్గా వేసాను అనమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. ఇక్కడ మొత్తం కూడా టక్స్ ఇచ్చేసుకోండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా మార్కింగ్. సో ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు చాలామందికి డౌట్ రావచ్చు, మనకి కర్వ్ దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదని నేను చూపిస్తాను చూడండి. ఇంకా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. చూసారా, మన ఆర్మ్ లూజు అదేవిధంగా హ్యాండ్ కర్వ్ లూజు కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఈ మిడిల్లో టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. హ్యాండ్కి షోల్డర్ దగ్గర ఒక టక్, కర్వ్ దగ్గర ఒక టక్, ఇక్కడ మన ఆర్మ్ లూజ్ దగ్గర, చెస్ట్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడి నుంచి ఇలాగా చూస్తున్నాను. ఇలాగ కుట్టుకుంటూ వెళ్తే మనకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సైడ్కి మనకి జాయింట్లు పడతాయి కదా, అదే కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం కోరాస్ అనేవి మన వైపు వేసుకోవాలి. ఇలాగా నేను కొంచెం క్లాత్ అనేది ఎక్కువే తీసుకున్నానండి, వేరే దానికి కావాలని చెప్పేసి, అందుకు నేను ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఈ కొంచెం క్లాత్ నాకు కావాలి, అందుకనే నేను కొనేటప్పుడు ఎక్కువ తీసుకున్నాను, పావు ఇంచ్ అంత ఎక్కువ తీసుకున్నాను. నేను కట్ చేసేసి పక్కన పెడతాను.
కరెక్ట్గా వచ్చేటట్టు చూడండి. మరి సింక్ అయిపోయింది కదా, మనం ఉతికి ఆరేస్తే, సో కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేద్దాం. క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్ it ఈజీగా మార్కింగ్ వేసేద్దాం. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ ఉండాలి. నెక్ దగ్గర, చంక రౌండ్ దగ్గర, వీపు పార్ట్లో ప్రతి చోట కూడా కరెక్ట్గా ఉండాలి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్ ప్రకారం రౌండ్ తిరిగే చోట 3 చోట్ల ఇలా మార్కింగ్ వేసుకోవాలి. వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైటు ఈ డాట్ ఉంది కదా, ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా చేతిలో పెట్టుకోకుండా ఫ్లోర్ మీద పెట్టేస్తే సాగిపోదు. క్రాస్ కటింగ్ అండి ఇది, అందుకు క్రాస్గా వేసాను. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకు కరెక్ట్గా 13 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ ఖర్చు నుంచి అంటే కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి 13 ఇంచులకి మార్కింగ్ వేశాను. పైన షోల్డర్ దగ్గర రెండో కుట్టు ఉంది కదా అక్కడమాట. ఇంకో చూడండి, షోల్డరు ఖర్చు వదిలేశాను. అక్కడ నుంచి కింద వరకు 13 ఇంచులకి మార్కింగ్ వేశాను. రెండో గీత నుంచి టేప్ పట్టుకోవాలండి. పైన షోల్డర్ దగ్గర ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్ట్రైట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ లోతు దగ్గర ఒక హాఫ్ ఇంచు రెండో గీత దగ్గర మార్కింగ్ వేసుకుంటే ఇలాగ రౌండ్గా తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ చూద్దాం. నెక్ హైట్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి, 6.5 వచ్చింది. 6.5కి ఒక మార్కింగ్ వేసేసేయండి. పైనుంచి మార్కింగ్ వేయండి. పైన ఫస్ట్ గీత నుంచి చూసుకోవాలి, అప్పుడే కుట్టిన తర్వాత 6.5 వస్తుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలాగ రౌండ్ అనేది చుట్టేసుకోండి. ఇలాగ రౌండ్ అనేది మార్కింగ్ వేసేసేయండి. రౌండ్ మార్కింగ్ ఉండాలి.
ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఉక్సు పట్టి లైన్ నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు. ఆది బ్లౌజ్లో అంతే ఉందండి, 1 1 ఇంచే ఉంది చూడండి. ఓకేనా? ఇంకో ఇది 1 1 ఇంచు ఉంది, ఎందుకంటే వీళ్ళది చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి నాకు గుర్తుంది. హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చిందో చూడండి. నాకు 4 ఇంచులు వచ్చింది. 4లో సగం 2, పొడుగు వచ్చేసి 2.25 వరకు తీసుకుంటున్నాను. ఈ రెండింటిని ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడో డాట్ అయితే వేసుకున్నాను. అయితే ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ అని చెప్పాను కదా రెండో ఉక్స్కి, చాలామందికి రెండో ఉక్స్ అనేది కిందకు ఉండి కూడా ఉంటుందండి, వేయటంలో తేడా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు షేప్ బెల్ట్ జాయింట్ కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి ఒక ఫింగర్ పెడితే ఫింగర్ పక్కన మార్కింగ్ వేసుకుంటే అది కూడా రెండో హుక్స్ కిందే వస్తుందన్నమాట. ఒక సిస్టర్ అడిగారు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది ఎక్కువ వస్తుందాక మీ మెథడ్లని. వాళ్ళు రెండో హుక్స్ అనేది ఎక్కువ దూరంగా పెట్టినట్టున్నారు, అందుకని అలా వస్తుంది. మీరు మాత్రం షేప్ బెల్ట్ ఉంటుంది కదా కుట్టు అనేది, ఆ కుట్టు పక్కనే ఫింగర్ పెట్టండి, ఫింగర్ పక్కన మార్కింగ్ వేయండి, అప్పుడు సరిపోతుంది మీకు కరెక్ట్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సైడ్ జాయింట్ వైపుకు నేను ఎలాంటి మార్కింగ్ చేయలేదు. నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి చెక్ చేస్తాను, అప్పుడు తెలిసిపోతుంది నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది. ఇలా టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసి ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, లేకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి వస్తుంది, టైం వేస్ట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూడండి. ఫస్ట్ అయితే కూర కట్ చేసేద్దాం. 1.25 ఇంచుతో కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ పట్టీ కోసం ఆడుకోవచ్చు అనమాట. కుట్టేటప్పుడు పట్టీ కోసం కూర ఉంటుంది కాబట్టి పోగులు బయటకెళ్ళా ఒక సైడ్ కుట్టాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసేద్దాము. ఇక్కడ స్ట్రైట్గా వచ్చేటట్టు ఒక లైన్ వేసుకోండి, కరెక్ట్గా ఉన్నదా లేదా అని. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని షేప్ బెల్ట్ అనేది హెచ్చు తగులు రాకుండా సైడ్ జాయింట్లు ఎంతవరకు తీసుకోవచ్చో చూద్దాము. ఇలాగా పైన పావించి వదిలేసి మార్కింగ్ వేసుకోండి. ఖర్చు కావాలి కదా, నాకైతే పావుతొక 3 వచ్చింది. ఓకేనా, 2.7, 5 మీద 2 గీతలు, పావుతొక 3.
ఒక నీట్గా కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ పొడుగు ఎక్కువైపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ పాతొక 3కి అయితే మార్కింగ్ వేసేసుకుందాం. ఇక్కడ పాతొక 3కి ఒక మార్కింగ్, పొడుగు వచ్చేసి 12 ఇంచుల వరకు తీసుకోవచ్చండి. 12, 11.5, 12 అయితే సరిపోతుంది. 12 ఇంచులు తీసేసుకుని ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర హైట్ ఎంత ఉందో ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే కింద పావించు కావాలి, పైన పావించు కావాలి కదా, అందుకుని. నాకైతే 3 ఇంచులు, 3 మీద 2 గీతల దాకా వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర పాతొక 3 వచ్చింది, ఈ సైడ్ కూడా పాతొక 3 వచ్చింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలాగా తీసేసుకుని కట్ చేసేసుకోవాలి. అయితే మీ దగ్గర క్లాత్ ఉండి ఇంకొక లేయర్ తీసేసుకోండి. షేప్ బెల్ట్ కదా, ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, లేదంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారిపోయినట్టు ఉంటుంది. నేను దీనికి పైపింగ్ వేస్తానండి, లేదంటే వీళ్ళు పైపింగ్ వేయమని చెప్పలేదు, నార్మల్గా హెమ్మింగ్ పట్టి కుట్టేస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఒకే ఒక కొలత కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, మిగతా అంతా ఈజీగా కుట్టేయచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. Original cloth first border cut చేసుకుందాము. ఒక సైడ్ సింగిల్ బార్డర్ వచ్చింది, ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చిందనమాట. ఇది సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాం. హ్యాండ్స్ కట్ చేసుకుని కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలండి పైకి ఉన్న హైట్ కన్నా, ఎందుకంటే సైడ్కి మనకి జాయింట్లు పడతాయని చెప్పాను కదా. ఆ జాయింట్లు అనేవి మరీ చిన్న చిన్నవి పడకుండా ఒకటే పడిపోతుంది అనమాట సైడ్కి. అదొక మంచి టిప్పు. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్లోనే back part, front part, shape belt. Shape belt అనేది నేను ఇలాంటి తక్కువ పీసు బ్లౌజులు వచ్చినప్పుడు మొత్తం బ్యాక్ ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మిగిలిన పీస్తో నెక్ దగ్గర ఒక పీస్ వస్తుంది కదా, అది మనకి లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు చూస్తాను, అతుకులు ఏముండవు. రెండోది మాత్రం మొత్తం కూడా ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసేసి కట్ చేస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ చూసుకోవాలి మెయిన్ అది. చూడండి ఇలాగా వేసేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకోండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నాకు చూడండి, నాకు కింద కొంచెం క్లాత్ మిగులుతుంది కదా, అది ఒక షేప్ బెల్ట్ వస్తుంది. ఇంకోటి నెక్ దగ్గర కట్ చేశాను కదా, అది ఒక షేప్ బెల్ట్ వస్తుంది. అలా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకోండి మొత్తం కూడా.
అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో నేను చెప్పిన మెథడ్లో కట్ చేయండి, నేను చెప్పిన మెథడ్లోనే స్టిచ్ వేయండి. ఖచ్చితంగా మీరు ఫస్ట్ బ్లౌజే సక్సెస్ అవుతుంది. మీరు ఎంత కొత్తగా నేర్చుకున్నా సరే ఈ మెథడ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.